శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. భగవద్గీత ఎవరు చదవాలి, ఎందుకు చదవాలి? ఒక విద్యార్థి క్రమశిక్షణ కోసం చదవాలి. ఒక యువకుడు ఎలా జీవించాలో తెలియడం కోసం చదవాలి. ఒక వృద్ధుడు ఎలా మరణించాలో తెలియడం కోసం చదవాలి. ఒక అజ్ఞాని జ్ఞానం కోసం చదవాలి. ఒక విద్యావంతుడు వినయం కోసం చదవాలి. ధనవంతుడు దయ కోసం చదవాలి. కలలు గన్నవాడు సాధించుట కొరకు చదవాలి. దుర్బలుడు బలం కోసం చదవాలి. బలవంతుడు దిశానిర్దేశం కొరకు చదవాలి. వినయవంతుడు ఔన్నత్యం కొరకు చదవాలి. అలసినవాడు విశ్రాంతి కోసం చదవాలి. అశాంతిగా ఉన్నవాడు శాంతి కొరకు చదవాలి. సందేహస్తుడు సమాధానం కొరకు చదవాలి. పాపి పాప విముక్తి కోసం చదవాలి. అన్వేషి మోక్షం కోసం చదవాలి. మానవుడు మార్గదర్శనం కోసం చదవాలి.